అందరికీ మీలో ఎంతమందికి నెత్తల ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో నాకైతే నెత్తల ఫ్రై అంటే చాలా ఇష్టం. నెత్తల పకోడీ కానీ, నెత్తాల పులుసు కానీ, నెత్తల ఫ్రై కానీ. నేనైతే ఈ రెసిపీని మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా నాన్నమ్మ రెగ్యులర్గా మా డాడీకి చేసి పెట్టేవారు అనమాట. సో ఆవిడ జాబ్కి వెళ్ళేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొచ్చేవారు నెత్తాలు. సో అలా నెత్తాలు తీసుకొచ్చి మా డాడీకి మాకు నెత్తలు ఫ్రై చేసేవారు. అండ్ నెత్తాలే కాదండి, ఆవిడైతే ఎండి రొయ్యలు, ఎండి నెత్తాలు ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకొచ్చి పెట్టేవారు అనమాట. సో అవి ఆవిడ నేను కలిపి ఫ్రై చేసుకుని తినేవాళ్ళని, మా డాడీకి తెలియకుండా. సో మా డాడీ వచ్చేలోకల్లా మొత్తం కంప్లీట్ చేసేసేవాళ్ళం అనమాట. ఆ స్మెల్ మా డాడీకి నచ్చదని చెప్పేసి. సో ఆవిడకైతే అలాంటి ఫుడ్ అంటే చాలా ఇష్టం. సో ఆవిడతో పాటు నేను కూడా కంబైండ్ అయ్యి ఇద్దరం కలిపి తినేవాళ్ళని. సో అలాగే ఈ నెత్తల పకోడీ కూడా నేను ఆవిడ దగ్గర నేర్చుకున్నానండి. సో ఆవిడ చాలా రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేస్తారు. సో ఆ టేస్ట్ అనేది మనకి రాదు. కొన్ని రెసిపీస్ అయితే నేను ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. ఈ వీడియోలో నెత్తల పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో.